వెంటనే దళిత బంధు గ్రాంట్స్ రిలీజ్ చేసి వారిని ఆదుకోవాలని కోరుతున్నారు. సమాజంలో దళితులు ఆర్థికంగా, రాజకీయంగా వెనుకబడిన వారు, భూములు లేక, ఉద్యోగాలు లేక కూలి పనులు చేస్తూ జీవనం సాగిస్తున్నారు. దళిత బంధు వస్తుందని, తమ జీవితాలు అభివృద్ధి చెందుతాయని ఎన్నో కలలు కన్నారు. చిన్న చిన్న రైతులు అప్పులు చేసి వ్యవసాయం చేశారు. దానిలో కూడా నష్టపోయారు. దళిత బంధు రావడం లేదని కొంతమంది ఆత్మహత్యలు చేసుకుంటున్నారు. దళితులు కూడా తెలంగాణ ప్రజలే కేసీఆర్ పెట్టిన పథకమని పక్కన పెట్టకుండా ఒక మంచి మనసుతో ఆలోచన చేసి వారికి న్యాయం చేయాలని ప్రభుత్వాన్ని దొడ్డి తాతారావు కోరారు. అనంతరం కొండా చరణ్ మాట్లాడుతూ ప్రభుత్వ పథకమైన దళిత బంధుపై జరిగిన వసూళ్ల దందాపై అధికారులు విచారణ చేపట్టాలి. సదరు వ్యక్తులపై చట్టరీత్యా చర్యలు తీసుకోవాలి. దళిత బంధు ఇప్పిస్తామంటూ దళితుల వద్ద వసూలు చేసిన డబ్బుని తిరిగి దళితులకు ఇప్పించాలి. నూతన ప్రభుత్వం యొక్క పరిపాలన దళితుల ఆశలు, ఆకాంక్షలు మరింత చిగురించేలా ఉండాలి. కానీ చదివే వేయకూడదు. అర్హులైన ఎంపికైన లబ్ధిదారులకు దళిత బంధు పథకం ఖచ్చితంగా ఇవ్వాలి. లేకుంటే భవిష్యత్తు పోరాటాలను ఉధృతం చేస్తామని దళిత బంధు సాధన కమిటీ పోరాటానికి సిపిఐ ఎంఎల్ ప్రజాపంథా పార్టీ సంపూర్ణ మద్దతు ఉంటుంది అని, దళిత బంధు సాధించే వరకు ఈ పోరాటానికి అండగా ఉంటామని సిపిఐ ఎంఎల్ ప్రజాపంథా పార్టీ భద్రాచలం డివిజన్ కొండా చరణ్ పేర్కొన్నారు.
అదేవిధంగా ఎర్రజెండా పార్టీగా అనేక రకాల పోరాటాలు చేసినటువంటి అనుభవం ఉన్న పార్టీగా మేము మీకు తెలియజేసేది ఏంటంటే, ఖచ్చితంగా పోరాడితే సాధించలేనటువంటి సమస్య అంటూ ఏదీ లేదు. అందులో దళిత బంధు కూడా ఒకటి. పోరాడితే ఖచ్చితంగా మనం దాన్ని సాధించుకునే దానికి అవకాశం ఉంటది. సిపిఐఎంఎల్ ప్రజాపంథా పార్టీ మీ పోరాటానికి సంపూర్ణ మద్దతు తెలియజేస్తా ఉన్నాం. మాజీ ముఖ్యమంత్రి గారు చంద్రశేఖరరావు గారి ఆధ్వర్యంలో ఏర్పాటైనటువంటి ప్రభుత్వం అణగారిన దళితుల అభ్యున్నతి కోసం, అణగారిన వర్గాలైనటువంటి దళితుల అభివృద్ధి కోసం అత్యంత ప్రతిష్టాత్మకంగా ఏర్పాటు చేసినటువంటి పథకం దళిత బంధు పథకం. ఏర్పాటు చేయడమే కాదు, మొదటి దఫా దళిత బంధు పథకాన్ని కూడా లబ్ధిదారులకి ఇచ్చినటువంటి పరిస్థితి ఉంది. దాన్ని మేము స్వాగతిస్తా ఉన్నాం, హర్షించదగ్గ విషయం. ఈ తరుణంలోనే రెండో దఫా కూడా దళిత బంధు దళితులందరికీ వస్తది, మా బతుకుల్లో కూడా మార్పు వస్తది, మాకు కూడా ఆ దళిత బంధు వస్తది అనేటువంటి ఆలోచనతోటి కూలి చేసుకునేటోళ్ళు, వ్యవసాయ కార్మికులు, రైతులు, ఇట్లా చిన్న సన్నకారు మధ్య తరగతిగా ఉన్నటువంటి రెక్కాడితే డొక్కాడనేటువంటి వాళ్ళకు కూడా మాకు కూడా దళిత బంధు వస్తది అనేటువంటి.